తాళం వేసిందా?
తాళం వేసే ఉంటారు.
అప్పుడు కొద్దిగా తీసుకొచ్చుకొని తెచ్చుకోవాలి.
వాళ్ళు నైంటీ నైన్ టీవీలా మాట్లాడిల్లు.
ఆ, ఆ.
వాళ్ళు నైంటీ నైన్ టీవీలా మాట్లాడిల్లు.
ఆ, ఆ.
Ninety nine reporter.
Ninety nine.
తాళం వేసిందా?
తాళం వేసే ఉంటారు.
అప్పుడు కొద్దిగా తీసుకొచ్చుకొని తెచ్చుకోవాలి.
అందులో పేరు అవపడుతుంది, నాది అవపడుతుంది.
మీద ఒకరు పేరు అన్నీ అన్నీ ఒక్క పేరు మీద, ఒక్కరి పేరు మీద ఉన్నాయి.
ప్రజెంట్ ఉన్నాయి అయితే చూపెట్టాను సార్.
ఇదిగోండి, ఈ సంబంధించిన గుండా ప్రకాష్ రావు చైర్మన్ కి సంబంధించిన ఇల్లు అండి ఇది. అతను శ్రీరామ్కి దీనికి వస్తే డోర్ లాక్ చేసి ఉన్నారండి. మేడం గారు మన చెప్పారు, మేడం గారు సంక్రాంతికి ఇస్తాము అంటే మీకు ఖచ్చితంగా డబ్బులు, మీ డబ్బులు ఎక్కడికి పోవన్నారండి. ఆ రోజు నుంచి డబ్బులు ఈ డోర్ లాగేసిందండి. ఈ డోర్లు, మెయిన్ డోర్ కూడా చూడండి ఒకసారి. మెయిన్ డోర్ కూడా లాక్ చేసి ఉన్నారండి. వాళ్ళు ఎక్కడ ఎక్కడ ఉన్నారో ఆఫీసులు బంద్ చేసి ఉన్నాయి. మొత్తం అన్ని ఆఫీసులకు ఈ ఆఫీసులన్నిటికీ తాళాలు వేసుకున్నారు. దయచేసి మాకు మీడియా ద్వారా మేము కోరేది ఏంటంటే మాకు దయచేసి డబ్బులు ఇప్పించగలరు.
రెండు సంవత్సరాలు అయిపోయింది. అయినా మాకు రేపు ఎప్పుడు ఫోన్లు చేసినా లేపరు. లేపినా కూడా రేపు రా ఎల్లుండి రా అంటా ఉంటారు. ఎప్పుడు అడిగినా వారం రోజులు అంటారు, పది రోజులు అంటారు. టైం వచ్చినాక లే ఇంకా మళ్ళీ టైం పెడతా ఉంటారు. ఆఫీస్ కాడ ఈ పదిహేను రోజులు కూర్చున్నా అయినా రెస్పాన్స్ లేదు.
మాకు అసలు చిట్టీలో డబ్బులే ఇస్తలేరు. వాళ్ళు సంసారాలు కూలిపోయేటట్టున్నాయి. ఆయన నాకు డబ్బులు ఇస్తేనే తీసుకుపోతా అని మా బిడ్డను మా ఇంటికాడ తోలిండు. మా డబ్బులు మాకు ఇయ్యరారే, మాకు ఇప్పియగలరని మనవి చేసుకుంటున్నామయ్యా.
చిట్టీలు అయిపోయి రెండు సంవత్సరాలు చిట్టీలు అయిపోయి రెండు. భవితశ్రీ చిట్ ఫండ్లో ఐదు లక్షల చిట్టీలు ప్లస్ పది లక్షల చిట్టీలు ఇక్కడ కూర్చున్న మా కుటుంబ సభ్యులు అందరం కలిసి ఒక దగ్గర దగ్గర నలభై యాభై లక్షల చిట్టీలు వేసాము. మొత్తం అరవై ఐదు లక్షల రూపాయలు రావాలి. ఈ చిట్టీలు అయిపోయి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది. చిట్ ఫండ్ల చుట్టూ చాలా తిరిగి తిరిగి యాష్టకు వచ్చింది. అన్ని చిట్ ఫండ్లన్నీ క్లోజ్ చేసుకొని ఒకటే రిజిస్టర్ ఆఫీస్ దగ్గర పెట్టుకొని అది కూడా తాళం వేసుకోవడం జరిగింది. ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఎటువంటి ఆఫీస్లో ఎటువంటి తాళాలు అన్ని తాళాలు వేసి ఆఫీస్ కూడా తెరవడం లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ను సంప్రదించినా కూడా వాళ్ళు కూడా మాకు ఎటువంటి కోఆపరేషన్ లేదు. ఇప్పియడం కూడా ఏం జరగట్లేదు. వీళ్ళకు వెంచర్లు అని ఉన్నది, నూట ఇరవై ఎకరాల వెంచర్లు ఉన్నాయి. ఇదే చిట్ ఫండ్ పెట్టక ముందు ఆ వెంచర్ లేదు. చిట్ ఫండ్ పెట్టిన తర్వాత మా డబ్బులతోటి ఆ వెంచర్లు కొన్నారు. ఇక్కడ పలా నాలుగైదు బిల్డింగ్లు కొన్నారు, అన్ని కొన్నారు. ఎవ్వెన్ని కొనుక్కున్నా కూడా మేము రూపాయి రూపాయి కష్టపడి లాస్ట్ దాకా దాచుకున్నాం. ఎందుకంటే నిత్య మాకు అవసరాలు ముందు ముందు ఉంటాయి. అవసరం కొరకు మేము దాచుకున్న డబ్బులు మధ్యలో ఎత్తుకోలేదు. లాస్ట్ దాకా ఎత్తుకొని ఒకటే అమౌంట్ను ఫ్యూచర్ అవసరం కొరకు, మా మా యొక్క పిల్లగాళ్ళ చదువుల కొరకు కానీ, ఫ్యూచర్ అప్పుల గురించి కానీ అవన్నీ వేసుకొని లాస్ట్కి ఎత్తుకుందాం అనుకుంటే ఈ రెండు సంవత్సరాల నుంచి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. డబ్బులు ఇవ్వకుండా ఆఫీసులు అన్నీ క్లోజ్ చేసుకున్నారు. దయచేసి అందరికీ చెప్తున్నానండి, మా యొక్క డబ్బులు ఇప్పించి మా ప్రాణాలను కాపాడండి అని చెప్తున్నానండి.
నమస్కారం అండి, నా పేరు కీర్తి మోహన్, నర్సంపేట అండి మాది. మా బ్రదర్ పేరు కీర్తి శివప్రసాద్. అతను భవితశ్రీలో ఏజెంట్గా పనిచేశారు. మేము ఆయన మాట మేరకు మేము ఏం చేశామంటే మా పిల్లల చదువుల నిమిత్తము, మా అమ్మగారి ఆరోగ్య ఖర్చుల నిమిత్తము మేము చిన్న డబ్బులు అవసరం వస్తాయి మన ఫ్యూచర్లో, మనం మనకు ఆర్థికంగా ఉపయోగకరంగా ఉంటుందని మనం చిన్న వ్యాపారం నడుపుకుంటూ నర్సంపేటలో ఆ బ్రాంచ్లో మేము పది లక్షల చిట్టి ఒకటి, మా తమ్ముడు గారు ఆయన పది లక్షల చిట్టి వేయడం జరిగిందండి. ఇది చిట్టి మెచ్యూరిటీ అయిపోయిందండి. చిట్టి మెచ్యూరిటీ అయిపోయిన తర్వాత నాలుగు సంవత్సరాలు చిట్టి కట్టామండి మేము. అయిపోయిన తర్వాత మీకు డబ్బులు ఇస్తామని చెప్పి చైర్మన్ గారును, తర్వాత దీనికి సంబంధించిన భవితశ్రీకి సంబంధించిన ఎండి గారు, ఈ మన తాటిపల్లి శ్రీనివాస్ గారు ఎండి గారు, చైర్మన్ గుండా ప్రకాశ్రావు గారు మాకు ఒక బాండ్ ఇవ్వడం జరిగిందండి. చిట్టి అయిపోయింది, మీ డబ్బులు మీకు ఇస్తామని చెప్పి అయిపోగానే మాకు ఇవ్వడం జరిగిందండి. అక్కడ బ్రాంచ్ మేనేజరు ఉన్నటువంటి అతను చెప్పాడు మాకు. కానీ నాలుగు సంవత్సరాల తర్వాత చిట్టి అయిపోయిన తర్వాత వాళ్ళు బాండ్ చేతికి వచ్చిన తర్వాత సార్ మా డబ్బులు ఇవ్వండి అని చెప్పి మేము మేనేజర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన కాలయాపన చేస్తూ గత రెండు నెలలు అక్కడ తిప్పించాడండి మమ్మల్ని నర్సంపేట బ్రాంచ్లో. తర్వాత దానికి తాళాలు వేశారు. మేము Warangal head office, Hanumakonda head office దగ్గరికి వచ్చాము. అక్కడికి వచ్చి అక్కడ హెడ్ ఆఫీసులో మేము కంప్లైంట్ చేస్తే వాళ్ళు అన్నారు కదా మాకు ఇవ్వండి, మరి మా డబ్బులు మాకు ఇవ్వండి, మా మెచ్యూరిటీ అయిపోయింది కదా అంటే అక్కడ వాళ్ళకి సంబంధించిన సిబ్బంది మమ్మల్ని కొంత భయభ్రాంతులకు గురి చేయిస్తూ మీకు డబ్బులు ఇప్పుడు రావు, మేము సార్ వాళ్ళు చెప్పినప్పుడే మీకు ఇస్తాము, మా తాటిపల్లి శ్రీనివాస్ గారు, మా ఎండి గారు, మా చైర్మన్ గారు చెప్తానే ఇస్తారని మమ్మల్ని అక్కడ బెదిరించడం జరిగిందండి. ఆ తర్వాత అన్ని బ్రాంచ్లను ఎంక్వైరీ చేస్తే మేము అన్ని బ్రాంచ్లు క్లోజ్ చేశామని మేము తెలుసుకున్నాము. తెలుసుకున్న తర్వాత దీని చైర్మన్ అయినటువంటి భవితశ్రీ చైర్మన్ అయినటువంటి గుండా ప్రకాష్ రావు గారు ఇల్లు ఎక్కడ అని మనం తెలుసుకొని వరంగల్కి వచ్చి వాళ్ళు, ఆయన మాజీ మేయర్ అట అండి, ఆయన పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి. మేము సామాన్యులము, నర్సంపేట నుంచి రోజు ఇక్కడికి వచ్చి వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి మేము అడగడం జరిగింది. ఒకసారి కలిశాడు. కలిసిన తర్వాత అతను అన్నాడు కదా, మా ఎండి గారు చూసుకుంటారు, మా ఎండి గారి ద్వారా ఇప్పించి మేము ఇప్పిస్తాం మీకు అని అన్నారు. ఇట్లా రెండు సంవత్సరాల నుంచి మాకు ఇబ్బందులు పెడుతూనే ఉన్నారండి. మేము చిరు నిరుపేదలము, ఏదో రోజు కూలి చేసుకుంటే బతికేటోళ్ళము. అట్టున్నదండి మా పరిస్థితి. మాకు ఇప్పుడు మరణం తప్ప వేరే మార్గం లేదు. మా పిల్లలు, మా భార్య, మేమంతా కష్టపడి ఎంతో రూపాయి రూపాయి పొదుపు చేసి దీంట్లో పెడితే వీళ్ళు అక్కడ ఇక్కడ వెంచర్లు కొనుక్కుంటారు. జాగాలో ఎక్కడో ఆలేరు దగ్గర అక్కడ ఇక్కడ బ్లా అది మన ల్యాండ్ కొనుక్కున్నామని తెలిసింది. వీళ్ళ ఆస్తులు కూడా మా డబ్బులతోటి వీళ్ళ ఆస్తులు స్థిరచరాస్తులు సంపాదించుకున్నారని మాకు అందరి ద్వారా కొంతమంది ద్వారా తెలిసింది. కానీ మేము వీళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి చేరినటువంటి గుండా ప్రకాష్ సార్ ఇంటి దగ్గరకు వచ్చి మేము ప్రతిరోజు వస్తున్నాము. పండగకు మాకు రెండు సంవత్సరాల నుంచి తిరిగి తిరిగి వేసారిగా మేము సార్ దగ్గరికి పోయి ఏదో మనం మా మాకు రావాల్సిన డబ్బులు మనం అడుగు తీసుకుందామని చెప్పి వస్తే ఆ సార్ వాళ్ళ మేడం కలిసింది. సార్ వాళ్ళు ఏమన్నారంటే, సార్ మేము సిపి గారి దగ్గర కంప్లైంట్ ఇస్తాము, మిమ్మల్ని తీసుకుపోయి మీకు డబ్బులు ఇప్పిస్తామని చెప్పి సార్ వాళ్ళు మీరు ఇక్కడే కూర్చోండి అని వెళ్ళిపోయాడు. గతం తెల్లారి నుంచి వస్తే మేడం అన్నది కదా, మీకు సంక్రాంతికి డబ్బులు ఇస్తామండి, రెండు వేల ఐదు జనవరి ఐదు కల్లా మీకు డబ్బులు వస్తాయి, ఇక కంపల్సరీ మీకు ఇప్పిస్తాం బాబు అన్నది. అప్పటి నుంచి మేము ఇక్కడికి వస్తడం జరిగింది. తెల్లారి సంక్రాంతి అయిపోయిన తెల్లారి పండగ తర్వాత నుంచి రావడం జరుగుతుంది. కథం డోర్ లాక్ వేసుకుంటున్నారండి, వాళ్ళు తాళం వేసి వెళ్ళిపోతున్నారండి. వాళ్ళు వాళ్ళ బిడ్డ దగ్గర ఎక్కడో వాళ్ళ కొడుకు దగ్గర ఎక్కడో ఉంటున్నట్టు మాకు తెలిసిందండి ఈ చుట్టుపక్కల వాళ్ళు చెప్పడం. కానీ మాకు మాత్రం మా డబ్బులు వచ్చే వరకు మేము ఇక్కడి నుంచి వెళ్ళే ప్రసక్తి లేదు. మేము ఏం చేసినా ఇక్కడే మా భార్య పిల్లలతో వచ్చి మేము నిరసన వ్యక్తం చేస్తాం. దయచేసి మీడియా ద్వారా నేను తెలిపేది ఏంటంటే, మాకు సంబంధించిన డబ్బులు మా ఆరుగురు మా కుటుంబ సభ్యులు, మా బ్రదర్ ఉన్నాడు ఇక్కడ, అతనికి సంబంధించిన రెండు చిట్టీలు ఉన్నాయి, వాళ్ళ బ్రదర్కి సంబంధించినవి కూడా ఉన్నాయండి. మాకు దయచేసి ఒక ఇప్పించగలరని మీ మీడియా ద్వారా మేము మిమ్మల్ని కోరుతున్నాము.